హలో అండి, నేను మీ సాయి ధనలక్ష్మి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన 5 రకాల ప్రసాదాలండి. ఎలా చేయాలి, ఎంత ఈజీగా చేయాలనేది, అలాగే ఎంత టేస్ట్గా చేయాలనేది కూడా చూపిస్తానండి. చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే చాలా టేస్ట్ వస్తాయండి ప్రసాదాలు. అలాగే ఇవాళ పులిహోర, బూరెలు, దద్దోజనం, పెసరవడలు, పరమాన్నం, ఇవండి మన స్పెషల్స్. అమ్మవారికి ఇవి చేసి నివేదన చేసుకుందాము. అలాగే వాటికి కావాల్సినవన్నీ ఒకసారి చూపిస్తాను. బూరెలకండి ఒక గ్లాసు మినపప్పు, 2 గ్లాసులు బియ్యం పోసాను. నైటే నానబెట్టేసాను, పొద్దున్నే చేయాలని. అలాగే ఏ గ్లాస్తో మినపప్పు పోసానో అదే గ్లాస్తో శనగపప్పు అండి. ఇది ఇప్పుడే నానబెట్టాను. ఒక 2 అవర్స్ నానిందనుకోండి చక్కగా వస్తుందన్నమాట. అంటే మనకు తొందరగా అయిపోతుంది అందుకని. తర్వాత పెసలండి, పెసరగారెలు కొంచెం మనం తక్కువగానే చేసుకుంటామని చెప్పాలి. ఎప్పుడు మినపగారెలే కదండి చేసుకునేది. అలా కాకుండా ఈసారి పెసరగారెలు చేద్దామని చేశాను. ఇలా నైటే నానబెట్టేశాను. నానబెట్టేసి కొంచెం బరగ్గా అసలు వాటర్ పోయకుండా మనం మినపవడలకి ఎలా మిక్సీ పట్టుకుంటామో అలా పట్టేసుకుందాం. 2 పచ్చిమిర్చి వేసానండి, చిన్న అల్లం ముక్క, ఉల్లిపాయలు అవి కూడా వేసుకోవచ్చండి. మామూలుగా మనం ఇంట్లో తినడానికైతే అమ్మవారికి నివేదన కోసం అని కదా అని నేను ఉల్లిపాయలు అవి వేయలేదనమాట. సరిపోయేంత సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకుని జీలకర్ర కూడా వేసేసుకుని కలిపేసుకుందామండి. తర్వాత మనం వడల్లాగా వేసేసుకోవడమే. చూసారా, పిండి కొంచెం బరగ్గా గట్టిగా ఇలా చేసుకుంటేనే కదా కొంచెం మనకు వడలు కూడా ఈజీగా వస్తాయి. అసలు కొంచెం వాటర్ వేయకుండా, ఎందుకంటే నైట్ అంతా నానతాయి కాబట్టి అసలు వాటర్ వేయకుండానే మిక్సీ పట్టుకోవాలండి. మామూలుగా గ్రైండర్ పట్టుకుంటే కూడా చాలా బాగా వస్తాయి, కానీ ఏంటంటే తక్కువ క్వాంటిటీ కదా అని నేను మిక్సీ పట్టేశాను. చక్కగా మన పెసరవడలు ఏగిపోయినాయండి. ఒక గిన్నె తీసుకుని గిన్నెలోకి తీసేసుకుందాము. మంచి బ్రౌన్ కలర్లో వేయించుకుని పక్కకు పెట్టేసుకుందాం.
తర్వాత పులిహోరకి నేను 1 కిలో రైస్ కడిగి పక్కకు పెట్టేసుకుందామండి ఫస్ట్. ఎందుకంటే ఒక 2 నిమిషాలు బియ్యం నానినట్టుంటే కనుక మంచిగా వస్తుంది రైస్. తర్వాత శనగపప్పు చెప్పాను కదా, మనం ఏ గ్లాస్తో నానిన తర్వాత మనం ఏ గిన్నెతో నానబెట్టుకుంటామో అది ఎంత క్వాంటిటీ వచ్చిందో అంతే క్వాంటిటీ వాటర్ కూడా పోసుకుని మనం కుక్కర్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇంక అసలు కొంచెం కూడా వాటర్ ఉండదు, ఎగ్జాక్ట్ వస్తుంది. తర్వాత పిండి ఇలా మిక్సీ పట్టేసుకుని, తక్కువ క్వాంటిటీలో కాబట్టి నేను మిక్సీ పట్టేసానండి బియ్యం అదిని. ఎక్కువ క్వాంటిటీ అయితే గ్రైండర్ వేసుకోవచ్చు. ఇలా బెల్లం ఏ గ్లాస్తో శనగపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో బెల్లం తీసుకున్నాను. ఎక్కువ తీపి కావాలనుకున్న వాళ్ళు ఇంకొక అర గ్లాస్ బెల్లం వేసుకోవచ్చు. ఇలాచీ కూడా వేసేసుకుని ఒకసారి దగ్గరకు వచ్చేదాకా మనకి చక్కగా ఉండలాగా అవ్వాలండి. అలా అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలి. ఒక్క చిన్న గుంట గరిటెతో పంచదార వేసాను. కొంచెం పంచదార వేస్తే టేస్ట్ పెరుగుతుందండి. తర్వాత ఒక్క కొబ్బరి చెక్కతో తురుము, అంటే తక్కువ క్వాంటిటీ కదా, కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే కొబ్బరి 2 చెక్కలు తురుముకుని వేసుకోవచ్చు. నేను ఒక్క చెక్కే వేసాను. తర్వాత కొంచెం చల్లగా అయ్యేంతవరకు ప్లేట్లో పెట్టేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఆ నెయ్యి అద్దుకుంటూ మనం పూర్ణం ఉండలు చేసేసుకుందామండి. మనకి టైం అంతా ఈ పూర్ణం ఉండలు చేసే దగ్గరే టైం అంతా పట్టేస్తుందండి. కొంచెం ఇద్దరు ఉంటే చాలా హెల్ప్గా ఉంటుంది. ఒకళ్ళవే చేసుకునేటప్పటికి అందుకే తక్కువ క్వాంటిటీ కూడా చేసుకుంటాం కదా ఆ రోజు. చూసారా, అవి చూస్తే నాకైతే లడ్డూల్లాగా అనిపిస్తున్నాయి అనమాట. టేస్ట్ కూడా అండి, కొబ్బరి వేసాం కదా, చాలా స్పెషల్ టేస్ట్ అనిపించింది. ఎప్పుడు చేసుకునే పూర్ణాల్లాగా కాకుండా. ఆ రోజు ఏంటంటే కొంచెం పని అనుకోకుండా సపరేట్గా మనం అమ్మవారికి నివేదన కాబట్టి ఈ ప్రసాద ఈ వీటి కోసమనే ఒక కొబ్బరికాయ కొట్టుకుని పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా వేసుకోవచ్చు. పిండిలో సరిపోయేంత సాల్ట్, నేను కొంచెం పంచదార వేసానండి, కొంచెం అంటే ఒక స్పూను, చిటికెడంతా తినే సోడా వేసేసుకుని చక్కగా కలిపేసుకుందామండి. పంచదార ఎందుకనంటే బూరెలు మంచి కలర్ వస్తాయి పంచదార వేస్తే, చక్కగా బంగారం కలర్లో వస్తాయి అనమాట అండి. పక్కగా చెప్పాలంటే చూస్తేనే మనకి ఒకటి కాదు ఇంకో 4 తినాలని అనిపించేలాగా ఉంటాయి కలర్ పంచదార వేస్తే అదే పిండిలో. అక్కడ పక్కన ఆయిల్ మరుగుతుంది కదా, బూరెలు వేసేసుకుందామండి అంతే.
బూరెలు వేసుకునేటప్పుడు ఇంకొకటి అండి జాగ్రత్త, ఎక్కువ క్వాంటిటీలో వేసుకోకూడదు. మనం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కదా, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ఒక 5, 6 అలా వేసేసామనుకోండి, ఒకటికొకటి అంటుకుపోయి అవి హోల్స్ పడి ఆ పూర్ణం బయటకు వచ్చేస్తుంది అనమాట. బయటకు వచ్చిందంటే నూనె అంతా నల్లగా రసం కింద అయిపోద్ది అనమాట అండి. ఆ బూరెలకు మొత్తం ఆ నల్లగా అంటుకుపోయి ఈ బూరెలు అనేది అసలు తినాలని కూడా అనిపించదు అనమాట. వాటికి మొత్తం పట్టేస్తుంది. చూసారా, చక్కగా మనకి బూరెలు రెడీ. ఇప్పుడు పరమాన్నం అండి. నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. హాఫ్ లీటర్కి ఒక చిన్న టీ గ్లాసేనండి బియ్యం. బియ్యం కూడా ఏం తీసుకోవాలంటే మన సోనా మసూరి తీసుకోకూడదండి. ఉంటే కొత్త బియ్యం కానీ, మనం బియ్యం పట్టించుకున్న కొత్త బియ్యం కానీ, లేదంటే రేషన్ బియ్యం కానీ, ఈ రెండు చాలా టేస్ట్ వస్తాయన్నమాట. నేనైతే కొత్త బియ్యం అయితే నా దగ్గర లేవు, కానీ రేషన్ బియ్యం దోశలకు తెచ్చినవి ఉన్నాయి. నేను ఒక్క చిన్న టీ గ్లాస్ అర లీటర్ పాలకి ఒక్క చిన్న టీ గ్లాస్ బియ్యమే మనం కడిగి ఒక 1 అవర్ నానబెట్టేసుకుని ఓన్లీ పాలతోటే ఉడికితే మీకు చాలా టేస్ట్ వస్తుందండి. దాంట్లో మళ్ళీ ప్రత్యేకంగా కొంచెం నీళ్లు పోయటం అది చేయకూడదు, పాలతోటే ఉడకాలి. ఎలా అయితే మనం బెల్లం క్వాంటిటీ తక్కువ వేసినా చాలా టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత 2 స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసేసామనుకోండి, పరమాన్నం రెడీ మనకి. ఇలా చక్కగా పాలతోటే ఉడికిన పరమాన్నం గట్టిగా అవ్వదండి, బాగుంటుంది. సాయంత్రం వరకు అలాగే ఉంటుందన్నమాట. తర్వాత దద్దోజనానికి నేను ఒక 4-5 విజిల్స్ వచ్చేదాకా కొంచెం రైస్ మెత్తగా అయ్యేదాకా ఉంచుకున్నాను. 4 విజిల్స్ వచ్చినాయి అనుకోండి, కొంచెం రైస్ మెత్తగా అవుతుంది. పెరుగు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలి, బాగుంటుంది దద్దోజనం అయితే. ఇలా కలిపేసుకుని సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకుని కలిపేసుకోవాలి. తర్వాత పోపుకి ఏమేం కావాలనేది కూడా చూపిస్తాను మీకు. శనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి, పచ్చిమిర్చి. ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత కలిపేసుకుంటే దద్దోజనం రెడీ.
తర్వాత పులిహోరకండి. ముందు అంటే మనం పులిహోరకి కొంచెం పలుగ్గా రైస్ చేసుకోవాలి కదా, అందుకని నేను ఇలా ఎసరు పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఆ ఎసరు మరిగిన తర్వాత మనం ఈ రైస్ ఒక 1 అవర్ నానబెట్టుకున్నాం కదా, చక్కగా దాంట్లో వేసేసాం అనుకోండి, రైస్ కూడా ఒకటికొకటి పట్టుకోకుండా చక్కగా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. తర్వాత చింతపండు రసం తీసేసి పక్కకు పెట్టేసుకున్నానండి. దాంట్లో ముందే కొంచెం పసుపు, సాల్ట్, లైట్గా సాల్ట్ వేసి ఉడకబెట్టేసుకోవాలి. తర్వాత మనకి పోపుకి సరిపోయేంత ఆయిల్ తీసుకుని పల్లీలు అవి అయితే మన ఇష్టం అండి. ఎక్కువగా కొంతమంది పిల్లలు ఇష్టపడి తింటే కనుక కొంచెం ఎక్కువ పల్లీలు క్వాంటిటీలో వేసుకుంటేనే బాగుంటుంది. శనగపప్పు, ఆవాలు. పులిహోరలో నేను అంత క్రితం కూడా ఒకసారి చెప్పానండి, జీలకర్ర వేసుకోకుండా ఉంటేనే బెటర్, కొంచెం టేస్ట్ మారదనమాట, బాగుంటుంది జీలకర్ర వేసుకోకపోతే. జీలకర్ర వేసుకుంటే కొంచెం వేరే టేస్ట్ వస్తుంది, అందుకని నేను జీలకర్ర వేయను. దీనికి ఒక్కదానికే కొంచెం జీలకర్ర తక్కువ, అంటే తక్కువ కాదు అసలు వేయను. ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని ఇంకా ఒక 2 నిమిషాలు వేయించేసుకుని కలిపేసుకుందామండి. రైస్ చక్కగా ఇలా ప్లేట్లో వేసేసుకుని మనం కలుపుకోవడానికి కొంచెం వీలుగా ఉండాలి కాబట్టి దీంట్లో వేసుకున్నాను అనమాట అండి. ఆ పోపు అంతా దాంట్లో వేసేసుకుని అలాగే ఆవు పిండి అండి, పులిహోరకి ఆవు పిండి పెట్టుకుంటేనే కదా మనకు ఆ టేస్ట్. కొంచెం వాటర్ పోసి నేను మిక్సీ పట్టేశాను. ఒక 2 స్పూన్లు ఆవాలు, కానీ 2 స్పూన్లు ఆవాలు మిక్సీ గ్రైండ్ అవ్వదని 2 స్పూన్లు వేసాను, కానీ ఒక్క స్పూన్కే వేయాలండి పేస్ట్ అయితే. మళ్ళీ మనకి ఘాటు ఎక్కువైపోతుంది, వేడి కదా ఆవు పిండి. కానీ పులిహోరకంత టేస్ట్ ఇచ్చేది మట్టుకి ఆవు పిండేనండి, చాలా బాగుంటుంది. ఇలా చింతపండు పులుసు కలిపేసుకుని వేడిగా ఉందని గరిటతో కలుపుతున్నాను, కానీ కొంచెం చల్లగయ్యాక చేత్తో కలిపేసుకున్నాను. సాల్ట్, కొంచెం సాల్ట్ సరిపోలేదు, అందుకని ఇంకొంచెం ఇంతే అండి, ఇంతే అండి. చక్కగా కలిపేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ప్రసాదాలను కూడా సపరేట్గా గిన్నెలోకి తీసేసుకుని అమ్మవారికి నివేదన చేసుకోవడమేనండి. చక్కటి పులిహోర, బూరెలు, దద్దోజనం, పెసరవడలు, పరమాన్నం. ఇంకింతకు మించి ఏం కావాలండి? ఇంతకు మించి ఇంకా ప్రసాదాలు ఇంకేమున్నాయి చెప్పండి? అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదాలు అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.